కానీ చర్లపల్లి జైలు నుండి ఒక అమ్మాయి కోసం బ్రహ్మచారి ఏ విధంగా బయటకు వచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడు?
హాస్పిటల్ సార్, ట్రీట్మెంట్ కోసం వచ్చి
అంటే ఏమన్నా నీకు ఆరోగ్యం ఏం బాగాలేదని చెప్పు.
డాక్టర్తో మాట్లాడితే అయిపోతుంది సార్. డాక్టర్ పెన్ను వాడు రాసిందంటే ఎవరు అబ్జెక్షన్ ఉండే కదా సార్, పంపిస్తారు, ఎస్కార్ట్ ఇచ్చి పంపిస్తారు.
ఏ హాస్పిటల్కి వచ్చావు?
ఉస్మానియాకి వచ్చినా గాంధీ పోయినా.
గాంధీ హాస్పిటల్లో వ్యభిచారం జరగదు కదా.
డబ్బులు లేని వాళ్ళకి సార్, డబ్బులు ఉంటే అన్ని సెట్టింగ్లు జరుగుతాయి సార్.
అంటే హాస్పిటల్ పబ్లిక్గా నువ్వు వార్డు రూమ్లో ఎలాగ జైలు వార్డు ఉంటుంది కదా,
ఇప్పుడు అడ్మిట్ అయితే జైలు వాడు సార్, అడ్మిట్ కాకపోతే మామూలుగా చెకప్ గికప్ ఒక అర్ధ గంట గంట సేపు వెయిటింగ్ అంటే మన ఇష్టం. అక్కడ పక్కకు కూర్చోవచ్చు, వాడు లోపల కూర్చోవచ్చు. ఇప్పుడు ఎవరైనా ఇట్లా మనకు మనకు తెలుసా, ఇప్పుడు ఎవరైనా వచ్చి నేను చెప్తా ఇలా పలానా వాళ్ళు సార్ ఫోన్ చేసుకోవాలి, మీకు ఏదంటే చూసుకుంటా అని చెప్పండి సార్ అని చెప్పి ఫోన్ ఇస్తారు. ఆమె వచ్చి కూర్చొని మాట్లాడుతుంది. ఎవరని చెప్తే అక్కనో చెల్లెనో మరదలో గిరదలో అని చెప్తాను నేను. చెప్పిన తర్వాత ఉన్న విషయం చెప్తా, ఇన్ని రోజులు అవుతుంది సార్ నాకు ఇది అవుతుంది అంటే సరే నీ ఇష్టం, కానీ మమ్మల్ని బదనం చేయకు, మరీ ఇంత చేయకు అని చెప్పి చెప్తారు. వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసా, అయిపోయా. ఇంకేం రూమ్ ఎక్కడ ఉంది సార్, ఎందుకు దొరికాయి?
కానీ మరి రూమ్ కావాలి కదా. అంటే గాంధీ హాస్పిటల్లోనేనా, ఉస్మానియాలోనా?
ఆడదున్నాయి ఈడ ఉన్నాయి. కోర్టు పోయినప్పుడు కూడా చేసిన సార్ నేను.
ఏ
కోర్టు పోతే ఐదు వేలు ఇచ్చేది నేను,
ఇచ్చి
ఇచ్చేది కారు తీసుకుని వచ్చేది మా వాళ్ళు. అలా ఫోన్ చేసేది పలానా కోర్టు కాడికి పోతాను రామంటే కారు తీసుకుని వచ్చేది. కోర్టు అయిపోయిన తర్వాత అప్పుడు మన ఇవి ఉండే కదా సార్, ఇప్పుడు వైట్ గ్లాసులు ఉన్నాయి, అప్పుడు ఫిలిం ఉండే కదా, లోపల మనిషి ఉంటే ఎవరు కనిపించకపోయేది. ఆ కారు పక్కన పెట్టేది కోర్టు గోడకి ఇట్లా ఓ అర్ధ గంట గంట సేపు ఉండేది. వాళ్ళు వచ్చిన తర్వాత బిర్యానీ వాళ్ళకి మంది ఇప్పించేది, ఐదు వేలు ఇచ్చేది.
అంటే డబ్బులు ఉంటే జైల్లో ఏదైనా చేయొచ్చు అనేది.
ఏదైనా చేయొచ్చు సార్, లోపల నుంచి మర్డర్లు చేపించచ్చు, ఇంకా కేసులు చేపించచ్చు, ఏమైనా చేపించచ్చు.
మర్డర్కి ప్లాన్ చాలామంది ప్లాన్లు వేస్తుంటారు అంటారు, నిజమేనా?
నిజమే
మీకు తెలిసింది ఎవరైనా జరిగింది అక్కడ?
జరిగా మేము మేము కూడా చేసినాం కదా సార్.
ఏవి ఎవరు ఉండి ఎవరు ప్లాన్ చేస్తావు జైల్లో ఉండి?
చెప్పి ముగ్గురు నలుగురు టార్గెట్ పెట్టుకున్నా సార్. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వేద్దామని చెప్పి అనుకున్నా. వాళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకున్నా, వాళ్ళు ఎంబడి రోజులతో మాట్లాడేది రోజు నేను ఫోన్లో. మూడు సంవత్సరాలు ఎనిమిది నెలలు సార్ నేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు సార్. మీరు నమ్ముతారా? నేను జైలు ఉన్నా అంటే ఎవరు నమ్మపోయా నన్ను. వెంకటేశ్వర రెడ్డి సార్ వచ్చిండు, నాతో పిలిచి మాట్లాడిండు, ఇంకా అద్దు ఫోన్ అనుకున్నా. ఎందుకంటే మనం లంగలమో దొంగలమో సార్, ఒక ఆఫీసర్ మనల్ని పిలిచి నీ బాధ ఏంటి నీ పరిస్థితి అని చెప్పి మాట్లాడిండు. మా అమ్మ నేను జైల్లో ఉన్నప్పుడు చనిపోయిన చనిపోయింది సార్. నాకు కళ్ళకు నీళ్ళు రాలే, నాకు అదృష్టం లేదు, చూసే అదృష్టం లేదు, చనిపోయిందని చెప్పి అనుకున్నా. ఆ సార్ నాతోనే ఐదు నిమిషాలు మాట్లాడిన తర్వాత నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నేను పోయి కూర్చొని ఒక నాలుగు, నాకు స్మోకింగ్ అలవాటు ఉన్నది, ఒక నాలుగైదు సిగరెట్ల దాకా ఆలోచించిన నేను, వద్దు చెడునికి మనం చెడు పని చేసినా మంచిగా, కానీ మంచోనికి మనం మగదోనం చేయొద్దని చెప్పని ఫోన్ తీసేసిన సార్ నేను. అంటే నా దగ్గర పెట్టుకోపోయేది. ఇప్పుడు వేరేటోళ్ళ దగ్గర నుంచి ఉంటే ఎప్పుడైనా పోతే అవసరం ఉంటే పోయి మాట్లాడుకొని వచ్చేది, కానీ నేను ఫోన్ మెయింటైన్ చేసుడు బంద్ చేసిన నేను.
అంటే మూడు సంవత్సరాలు కంటిన్యూ చర్లపల్లి జైలు ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు.
మూడు సంవత్సరాలు ఎనిమిది నెలలు సార్ మాట్లాడుతూనే ఉన్నా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేయలేదు సార్ నేను.
కానీ మధ్యలో పోలీసులు తనిఖీలు, జైలు తాను వార్డులు తనిఖీలు, పోలీసు ఫోన్లు దొరుకుతుంటాయి కదా.
అవన్నీ ఉత్తమ సార్. జైల్లో వంద రూపాయలు దొరికితే ఏం తెలియని తీసుకుపోయి కొట్టి సింగల్ వేసి వాళ్ళు ఇంటర్వ్యూ కట్ చేస్తారు. అది జైలు రూల్, అది మాన్యువల్. అది నా జేబులో నేను కోర్టు లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు పైసలు పెట్టుకొని వచ్చేది, బయట నుంచి లోపల పోయేటప్పుడు పైసలు పెట్టుకొని వచ్చేది. నా జేబులో చేయి పెట్టకపోతే నా దగ్గర రాకపోయేది ఎవరు.
అంటే మూడు సంవత్సరాలు ఎనిమిది నెలల్లో ఎంతమందికి పథకం వేసావు చంపడానికి?
అంటే ముగ్గురు మనుషులు ఉండే సార్, వాళ్ళను ఈజీ మర్డర్ చేసి నేను ఈ సిటీకి డాన్ అవుదాం అనుకున్నా. అంటే నా ఆలోచన అప్పుడు అట్లా ఉండే, ఈ సార్ రాకపోతే.
అంటే సార్ రాకపోయి ఉంటే ప్లాన్ చేసి సక్సెస్ అయ్యేది. ఓకే, అంటే మీలాగా ఎంతమంది ఇంకా ప్లాన్లు వేసేవారు సెల్ ఫోన్ వాడుతూ? అప్పట్లో పరిటాల రవి మర్డర్ కూడా జరిగింది కదా, మీ జైలు నుంచి జరిగినట్లుంది, అది మీకు తెలుసా?
సార్ జైలు నుంచి జరిగింది సార్. తెలుసు కానీ మాకు అంత పరిచయం లేదు.